హలో అండి, welcome back to our channel. చాలామంది పిల్లలు ట్యూషన్కి వెళ్ళే టైంలో స్నాక్స్ అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి రోజు ఒక స్నాక్ చేసి పెట్టడం అంటే కొంచెం కష్టమే పనిలో ఉన్న వాళ్ళకి. అందుకనైతే ఒకేసారి నిల్వ ఉండే మైదా పిండి బిస్కెట్స్ అయితే నేను చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఈ మైదా పిండి బిస్కెట్స్ కోసం ఒక పావు కేజీ ఉప్మా రవ్వ, కేజీ మైదా పిండి అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. మైదా వద్దనుకున్న వాళ్ళైతే గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు. ఒక పావు కేజీ ఉప్మా రవ్వ అయితే ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకొని, ఆ నెయ్యిలో పావు కేజీ ఉప్మా రవ్వ వేసుకొని, మన రవ్వ లడ్డుకి ఏ విధంగా అయితే మనం దోరగా వేయించుకుంటామో అదే విధంగా ఈ రవ్వ కూడా అలాగే వేయించుకోవాలన్నమాట. బిస్కెట్స్ కోసమని ఇలా దోరగా వేయించుకోవాలి నెయ్యిలో. ఇవి వేయించుతుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుంది, నెయ్యిలో వేయించుతుంటాం కాబట్టి. ఇంకా రవ్వ లడ్డుకి కూడా సేమ్ మనం ఈ విధంగా దోరగా వేయించుకుంటాం కదా, అలాగే దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఇలా మొత్తం కూడా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని మనం షుగర్ కేజీ పిండికి మనం షుగర్ ఎంత స్వీట్ కావాలనుకుంటున్నామో అంత అందాజనైతే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే షుగర్ తీసుకున్నాను. అందులో ఇలా కొంచెం వాటర్ పోసుకుంటే షుగర్ అంతా కూడా కరిగిపోతుంది, లైట్గా ఇలా కరిగిపోతుంది అనమాట. ఆ తర్వాత అది ఒకవేళ కరగకపోతే మీరు చేతితో మొత్తం కూడా ఇలా మనం కలపచ్చు. కలిపితే కూడా షుగర్ అంతా కూడా మెల్ట్ అవుతుంది. ఒకవేళ కొంచెం లైట్గా మెల్ట్ కాకుండా కూడా ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత ఇక్కడ కేజీ మైదా పిండిలో పావు కేజీ ఉప్మా రవ్వ నెయ్యిలో వేయించి పెట్టుకున్నది ఇందులో కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా కలిపేయాలి. 3 to 4 table spoon వరకు నెయ్యి కూడా యాడ్ చేశాను. రవ్వలో కలిసేలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు. ఎలా అంటే కరకరలాడుతూ ఉంటాయి. మన బిస్కెట్స్ అయినా కొంచెం మెత్తగా ఉంటాయి కదా, కానీ ఇవైతే కట్టగారెలు ఎలా కరకరలా అంటాయో అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. తర్వాత షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయాక ఆ వాటర్ అయితే పిండిలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ షుగర్ వాటర్ ఎక్కువ మిగిలిపోతాయి. పిండిలో మనకి ఎంత వాటర్ అయితే సరిపోతాయో అంత అందాజ, తక్కువ పోసుకున్నా ఏం కాదు, వాటర్ తక్కువ పడితే మనం నార్మల్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. షుగర్ అయితే మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం సోడా ఉప్పు అయితే వేస్తున్నాను నేను, కొంచెం ఉబ్బినట్టుగా ఉంటే బాగుంటాయి బిస్కెట్స్ అని. ఇలా షుగర్ వాటర్ అంతా కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ గట్టిగా కలిపేయాలి. కేజీ పిండి అయ్యేసరికి నాకైతే కలపడం కొంచెం ఇబ్బంది అనిపించి పక్కన వదినతో అయితే కలిపించాను, ఇలా టైట్గా ఉండాలని. ఇలా మొత్తం కూడా టైట్గా కలుపుకున్నాక నెక్స్ట్ అయితే మన పూరి పిండికి ఏ విధంగా మనం చిన్న చిన్న ఉండలు చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఇలా ఆయిల్ పెట్టుకుంటూ పూరి అయితే చేసుకోవాలి. ఇది మైదా పిండి కాబట్టి ఇలా సాగిపోయి ఉడుతూ ఉంటుందన్నమాట. అంటే రెండు రెండు ముక్కలుగా ఇలా చేస్తుంటేనే విడిపోతుంది. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిండి అయితే బాగా మెత్తగా అయితేనే ఉంటుందన్నమాట. అలా కలుపుకున్నాక కావాలంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసుకున్నా ఏం లేదు, పక్కన పెట్టుకుని.
ఇలా మొత్తం కూడా పూరీలాగా మొత్తం ఇలా చేసుకున్నాక మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఎడ్జెస్ తీసేస్తే కొంచెం నీట్గా ఉంటాయి అని అయితే తీసేస్తున్నాను. కావాలంటే అలా ఉంచుకొని కూడా మనం నార్మల్గా డబ్బా షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా లైన్స్ లైన్స్గా గీసుకోవచ్చు, క్రాస్లో కూడా గీసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ స్ట్రైట్గానే గీస్తున్నాను. ఈ విధంగా గీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గీసాక మళ్ళీ ఇవన్నీ కూడా తీసి వేరొక ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇవి చేయడానికైతే ఇద్దరుంటే పర్ఫెక్ట్గా అవుతుందండి, ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇద్దరైతే ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం అదే షేప్ కాకుండా ఇలా గ్లాస్తో కూడా ఇలా ప్రెస్ చేస్తే ఇలా రౌండ్గా వస్తాయి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా చేసి పెట్టుకున్నాక వేరొక కళాయిలో నూనె బాగా వేడి చేసుకోవాలన్నమాట. బాగా నూనె అంతా వేడయ్యాక ఇది చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఇవైతే ఎంత వేయించినా సరే బ్రౌన్ కలర్ అయితే ఆయిల్లోనే కావన్నమాట. ఫస్ట్ గోధుమ కలర్లో ఉన్నప్పటికే మనమైతే ఇలా తిప్పేసుకొని తీసేయాలి. ఎందుకంటే అవైతే కరకరలు ఆడాలని అట్లనే ఉంచితే అన్నీ మాడిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి, మెత్తగానే ఉంటాయి. కొంచెం చల్లారాక మళ్ళీ అవే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఎంత వేయించినా మెత్తగానే ఉన్నాయి కదా అని అలానే వేయించితే అవన్నీ మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇందాకే ఆల్రెడీ మాడిపోయాయి, ఫస్ట్ నూనె బాగా కాగింది కాబట్టి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నప్పుడు ఏ విధంగా కలర్ వచ్చాయో ఈ కలర్గా ఉంటే సరిపోతుంది. గోధుమ కలర్లోకి మారగానే తీసేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే మెత్తగా ఉంటాయి, చల్లారాక ఇలా గట్టిగా అవుతాయి అన్నమాట, కరకరలాడుతాయి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా చపాతీలాగా చేసుకొని ఇలా చిన్న చిన్న షేప్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఓపికగా 4-5 అయితే చేస్తాం, కానీ తర్వాత అయితే ఓపిక ఉండదు, షేప్ అనేది ఉండదు. ఒక బిస్కెట్స్కి ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తామన్నమాట. ఎందుకంటే కేజీ అంటే చాలా అవుతాయి, లేట్ అవుతుంది కాబట్టి ఇద్దరు ఉంటే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే ఈవినింగ్ తినడానికి చాలా పనికొస్తాయి, స్నాక్స్ లాగా స్కూల్కి కూడా స్నాక్స్ లాగా పంపించవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా ఇలా తీసుకొని చల్లారాకనే టిఫిన్లో వేసుకోవాలన్నమాట. వేడి వేడి వేసుకోవద్దు, మొత్తం చల్లారాకనే టిఫిన్లో వేసుకొని గట్టిగా మూత పెట్టుకుంటే కరకరలాడుతూ 20 to 25 days వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి. బాయ్.